ఈ ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ ద్వారా వచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ పద్నాలుగు ఎకరాలు, బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలికి జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో సాగర్ కెనాల్ని ఆనుకుని ఉన్న రెడ్ సాయిల్ బేస్డ్ ల్యాండ్ ఇది. అన్ని కమర్షియల్ పంటలకి అనువైన ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో రెండు బావులు కూడా ఉన్నాయి. ఈ ల్యాండ్ పావులూరు గ్రామానికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో దగ్గుబాడు రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్స్ ఇవి. ఈ ల్యాండ్ని ఓనర్స్ ఏకమొత్తంగా కానీ లేదా విడివిడిగా కానీ అమ్మదలిచారు.
ఒకదాన్ని పెట్టినా బాగుంది. నేనంటే కొద్దిగా మేత పెట్టా,
ఎకరా పదహారు లక్షల యాభై వేలుగా కోట్ చేస్తున్నారు.
బాగా వచ్చింది.
కావలసిన వారు పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ ద్వారా చాట్ చేయగలరు.